టాస్క్ ఫోర్స్ లో ఒక బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ లో ర్యాగింగ్ వెలుగు చూసింది. ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ర్యాగింగ్ చేశారు సీనియర్స్. బాధిత విద్యార్థి సోదరుడు సీనియర్లని నిలదీశాడు. ఆగ్రహంతో బాధితుడి ఇంటిపై 50 మంది మెడికోలు దాడి చేశారు. ఎందుకు ర్యాగింగ్ చేశారు అని అడిగినందుకు వాళ్ళ ఇంటికి వెళ్లి 50 మంది మెడికోలు దాడి చేశారు. ఆ దృశ్యం మీరు చూస్తున్నారు. ఒక పెద్ద గుంపే అక్కడ కనిపిస్తోంది. ర్యాగింగ్ చేయడం నేరం, చెయ్యకూడదు. అది కూడా మెడికల్ కాలేజ్ లో ర్యాగింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ర్యాగింగ్ చేశారు సీనియర్లు.
Seniors third year, fourth year, second year వీళ్ళందరూ కలిసి రూమ్స్లో తాగకుండా, సిగరెట్లు తాగకుండా జూనియర్స్ని పిలిపించి బట్టలు ఇప్పి ర్యాగింగ్ చేస్తున్నారంట. కంప్లీట్ న్యూడ్గా కూర్చోబెట్టి షర్టు ప్యాంట్ అన్ని ఇప్పేసి అండర్వేర్ కూడా ఇప్పమని చెప్పి ఫోర్స్ చేసుకుంటా వాళ్ళతో ర్యాగింగ్ చేసుకుంటా, అంటే లైక్ ఇంప్రాపరేట్గా యాక్షన్, లైక్ ఇంప్రాపరేట్గా కొంచెం రోల్ ప్లే అట్లాంటివి ఏమో చేసుకుంటా, గలీజ్ గలీజ్గా చేసుకుంటా అట్లా చేయ వాళ్ళ ముంగట యాక్షన్. వీళ్ళు తాగకుండా కూర్చుంటారు, వాళ్ళు ఎంటర్టైన్ చేయాలంట వాళ్ళందరినీ. కొందరు ఉంటారు, కొందరు సెన్సిటివ్గా ఉంటారు అన్న. కొందరు వాడంటే నాకు చెప్పలేరు. ఈ రోజు వాళ్ళంతా వేరే వాళ్ళ విషయం గురించి తెలిసి మాకు వచ్చింది తప్ప నిన్న వాడు చెప్పలేరు. నిన్న చెప్పకుండా వాడు ఏమైనా సూసైడ్ గీసైడ్ చేసుకుంటే ఎవరు అన్న ఒక మాట.